రైతులకు నష్టం లేకుండా చర్యలు తీసుకుంటామని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి Purandeshwari తెలిపారు. తూర్పుగోదావరి జిల్లాలోని గోపాలపురం, దేవరపల్లి మండలాల్లోని వరద ప్రాంతాలను పరిశీలించారు. నీట మునిగిన పంట వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. కొవ్వాడ కాలువ వల్ల ప్రతి ఏటా ఇరవై వేల ఎకరాల పంట నీటి మునిగిందని రైతులు నష్టపోతున్నారని ఎంపీ అన్నారు. కాలువల విషయంలో శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని Purandeshwari తెలిపారు.
నాకు వెంటనే ఇస్తే అది ఫాలో అప్ చేస్తే ఇది వర్కౌట్ చేస్తాం. ఈ సర్వే చేసి దాన్ని కూడా మైండ్లో పెట్టుకుని ఖచ్చితంగా అది జరగాలని కాదు నేను.
ఎందుకంటే ఎర్లీ స్టేజ్ కదా మేడం.
ఇబ్బంది ఏమైనా ఎర్లీ స్టేజ్. ఇంకోటి ఇబ్బంది ఏమిటంటేనండి, స్టేట్ వాళ్ళ నిన్న మొన్న వచ్చినటువంటి తుఫాన్ సందర్భంలో ఏదైతే ముంపుకి గురైందో పంట పొలాలన్నీ కూడా సందర్శించడానికి ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి వెంకటరాజు గారితో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మండల అధ్యక్షులు అందరితోటి కూడా ఇవాళ సందర్శనార్థం ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా అతివృష్టి అయినా అనావృష్టి అయినా మొట్టమొదటిగా దాని యొక్క వాటి యొక్క దుష్ప్రభావం పడేది రైతాంగం మీద అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా మొన్న వచ్చినటువంటి తుఫాన్ వల్ల కూడా మన రైతులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి ఐదు వేల పైచిలుకు ఎకరాల్లో దగ్గర దగ్గర రెండు వేల మూడు వందల ఎకరాలు ముంపుకి గురయ్యాయి అని చెప్పి ఏడీ గారు ఇచ్చినటువంటి వివరణ. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఐదు వేల ఎకరాల్లో మనకి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు తాత్కాలికంగా రైతులకి ఏ విధంగా వారికి కావాల్సినటువంటి ఉపశమనం ఇవ్వాలో దాని మీద అయితే ఆల్రెడీ ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టారు, అధికారులు కూడా దాని మీద దృష్టి పెట్టడం.